అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. రాష్ట్రంలోని 12 జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ పరిస్థితి వేరు, ఒక్క nellore జిల్లాలో మాత్రం తెలుగుదేశం పార్టీ పరిస్థితి అయితే విభిన్నంగా ఉంటుంది. జిల్లాలోని ఏ మారుమూల ప్రాంతానికైనా వెళ్ళి పసిబిడ్డను అడగండి, తెలుగుదేశం పార్టీ ఈనాటి దుస్థితికి కారణం ఎవరు అంటే ఖచ్చితంగా చెప్తారు, ఒక ఇద్దరు పేర్లు చెప్పేస్తారు, తడుముకోకుండా చెప్పేస్తారు ఎవరైనా సరే. కానీ ఇప్పుడు ఒక కొత్త ఆశలు, ఆ నాయకులు వస్తున్నారు, ఈ నాయకులు వస్తున్నారు, పార్టీకి ఇక పరిస్థితి మెరుగుపడింది, క్లీన్ స్వీప్ చేసే అవకాశం కూడా ఉంది అని అంటే, గతంలో కూడా తెలుగుదేశం పార్టీ nellore జిల్లా కంచుకోటే ఒక రకంగా చెప్పాలంటే. ఇంతకుముందు డీలిమిటేషన్కు ముందు 11 అసెంబ్లీ నియోజకవర్గాలకు కానీ 10 అసెంబ్లీ నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ గెలుచుకున్న చరిత్ర ఉంది. కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు ఎన్నో విజయం సాధించింది తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి అతి మంచితనం, తర్వాత వచ్చే మొహమాటం మూలంగా బలైనటువంటి మొట్టమొదటి జిల్లా ఏదైతే ఉందంటే అది nellore జిల్లానే. సమూలంగా కోకటి వేళ్లతో సహా పెకిలించాడు పారేశారు. ఈరోజు కొత్త ఆశలు వస్తున్నాయి, కొత్త మంది నాయకులు వస్తున్నారు, చాలా చాలా కొత్త వాళ్ళు వస్తున్నారు, పార్టీలో మార్పులు జరుగుతున్నాయి అని అందరూ అంటున్నా కానీ వాస్తవంగా చెప్పాలంటే నాలాంటి వాడికైతే నమ్మకం లేదు. ఇది క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే ఆ వర్గం పని చేసేది చేస్తుంది, వాళ్ళైతే వదిలిపెట్టరు. ఎవరైనా ఆత్మీయులు లేకపోతే కుటుంబ సభ్యులు అయితే ఆ జిల్లాలో పార్టీ గెలవాలి అని ఎక్కువగా పాకులాడతారు. కానీ ఇక్కడ విభిన్నమైన పరిస్థితి అన్నమాట. చంద్రబాబు నాయుడు గారికి క్యాడర్కి దూరం చేయాలి, కార్యకర్తల్ని హింసించాలి, కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలి. నిజంగా చెప్పాలంటే nellore జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకోవచ్చు. ఇన్ని ఆటుపోట్లను ఎదుర్కొంటున్నా కానీ వాళ్ళు జెండాను వదిలిపెట్టకుండా ఆశతో ఇంతకాలం బతుకుతున్నారంటే ఈరోజు చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ విజయదుందుభి మోగించబోతుంది. ఎక్కడ చూసినా పాజిటివ్ టాక్, నాయకులు కోఆర్డినేషన్ అంత మంచిగా పనిచేస్తున్నా కానీ ఒక nellore జిల్లాలోకి వచ్చేటప్పటికే ఇప్పుడు కొత్తగా వచ్చిన దాన్ని బట్టి కొంచెం మార్పు అయితే వచ్చిందేమో కానీ ఒక ఈ శ్రీధర్ రెడ్డి గారు, mekapati Chandrashekar reddy గారు, తర్వాత వచ్చి anam ramanarayana reddy గారు, వీళ్ళు రాకముందు ఈ జిల్లాలో పరిస్థితి అయితే అత్యంత దారుణంగా ఉండేది. తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఒక 6 నెలల ముందు ఇంకొక ప్రయోగం ఒకటి చేశాడు, రిజర్వ్ బ్యాట్స్మెన్ తీసుకొచ్చి nellore జిల్లా మీద వదిలేడు. మళ్ళా ఆశలు ఎట్ట పోయినాయి, ఇంకా పోయిందిరా జిల్లాలో, ఇంక ఎటువంటి పరిస్థితిలో కోలుకునే పరిస్థితి లేదు ఈ జిల్లాలో అనుకున్నాము. కానీ నిన్న vemireddy prabhakar reddy గారు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. ఆయన తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నాడని అయితే పక్కగా చెప్తున్నారు. అది కొంచెం పార్టీకి ఊపిచ్చే అంశమే. కానీ ఎవరైతే అంతర్గత శత్రువులు ఉన్నారో, పార్టీ మంచినీళ్ళు తాగి పార్టీ కూడు తిని అదే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే కొందరు ఉన్నారో వాళ్ళైతే ఇంకా పార్టీ నుంచి దూరం కాలేదు. వాళ్ళ లాబింగు, వాళ్ళ గ్రూప్ రాజకీయం అయితే ఇంకా నశించలేదు. వాళ్ళ పేర్లు ఏంది, వాళ్ళు ఏంది అనేది నేను ఇందాక చెప్పినట్టుగా జిల్లాలో ఏ మారుమూల గ్రామానికి వెళ్ళి ఏ పసిబిడ్డని అడిగినా చెప్తారు. కాబట్టి ఆశలైతే ఉన్నాయి, కానీ అది కలానా లేకపోతే నిజం అవుతుందా అనేది మాత్రం గ్యారంటీగా చెప్పలేము. వాళ్ళు బ్యాక్గ్రౌండ్ వర్క్ వాళ్ళు చేస్తారు. ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ గెలిచేవాడిని ఓడిస్తారు. ఇక్కడ చాలా తమాషగా ఉంటుంది. వేరే జిల్లాల్లో కూడా గ్రూప్ రాజకీయాలు ఉంటాయి. ఎక్కడైనా పార్టీ అన్న తర్వాత, ఒక రాజకీయ పార్టీ అన్న తర్వాత గ్రూప్ రాజకీయాలు ఎక్కడైనా ఉంటాయి. కానీ nellore జిల్లాలో మాత్రం సపరేట్గా ఉంటుంది అనమాట. వీళ్ళంటే అంటే ఒక బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసేస్తారు, ఓడించి పాలన అవుతారు, అవతల వాళ్ళతో లాబింగ్ అవుతారు. ఆ లాబింగ్లో ఏం చేస్తారంటే ఈయన కానవుతారు అనమాట. ఇది కుండ బద్దలు కొట్టినట్టు వాస్తవాలు చెప్తున్నా నేను, అబద్ధాలు చెప్పట్లేదు. నేను చెప్పొచ్చు, అమ్మా ఇప్పుడుండే పరిస్థితుల్లో nellore కూడా క్లీన్ స్వీప్ చేసేస్తుంది తెలుగుదేశం పార్టీ అని చెప్పి. 25 ఏళ్లగా చూస్తానే ఉన్నాం చాలాసార్లు. ఇంతకంటే ఇప్పుడు vemireddy prabhakar reddy గారు కూడా మొదట తెలుగుదేశం పార్టీలోకి రావాల్సింది. కొన్ని అదృశ్య శక్తులు వాళ్ళ ప్రభావం వల్ల ఆయన వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయారు. ఎందరో నాయకులు తెలుగుదేశం పార్టీ నుంచి అక్కడికి వెళ్ళిపోయిన వాళ్ళు ఇక్కడ తట్టుకోలేక జిల్లా రాజకీయ వ్యవస్థలో వాళ్ళకి ఎదురు దెబ్బలు, వాళ్ళకి వెన్నుపోట్లు ఎన్నో ఉన్నాయి. వాళ్ళకి చాలా చిత్రహింసలు పెడతారు వాళ్ళని. అవన్నీ తట్టుకోలేకే వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు anam ramanarayana reddy గారు తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళే. వాళ్ళందరూ మొదట్లో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన వాళ్ళే కదా. వీళ్ళందరూ ఎందుకు వెళ్ళిపోయారు ఇక్కడ తట్టుకోలేక? ఇప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళిపోయారు రాత్రి రాత్రికే అంటే, నేను అనేది ఏంటంటే నమ్మకం లేదు మాకు. అదే అలా సినిమాలు అంటారు కదా, లీడర్ సినిమాలో మేము నమ్మకం లేదు దొర అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే విజ్ఞప్తి చేసేది, మాకు నమ్మకం లేదు, దయచేసి మాలో నమ్మకాన్ని కల్పించాలంటే మీరు ఏం చేయాలో అది మీకు తెలుసు. మీరు ఎన్నో సర్వేలు చేసుకుంటున్నారు, ఏమో చేస్తున్నారు, ప్రతి వీధికి తిరుగుతున్నారు, గడప గడపకి తెలిసి ఆ ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నారు. మరి ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు కరెక్ట్గా అందుతుందా, లేకపోతే ఎవరైనా దాన్ని కూడా హైజాక్ చేస్తున్నారు కూడా మాకు అర్థం కావట్లేదు. ఈ రోజుకు ఈ రోజు అయితే సంబరాలు చేసుకోలేని పరిస్థితి nellore జిల్లాలో. ఎందుకంటే నేను చెప్పాను కదా, నమ్మకం లేదు. ఆ అతీంద్రియ శక్తులు, ఆ అదృశ్య శక్తులు ఏదైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా పనిచేస్తే ఇక్కడ పార్టీని సర్వనాశనం చేస్తాయి అనేది అయితే మాకు స్పష్టంగా తెలుసు. గెలుపోటముల సంగతి పక్కన పెట్టు, కానీ ఇక్కడ అతీంద్రియ శక్తుల ప్రభావం గురించి అయితే మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ అతీంద్రియ శక్తుల్ని ఈ 2024 ఎన్నికలకి కొంచెం దూరం పెడితే, ఈ వచ్చిన నాయకుల ద్వారా పార్టీ పని చేయించుకుంటే కొంచెం విజయ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ఇక్కడ ఏం స్వార్థం లేదు. మీరందరూ ఏంటంటే నిద్రలేసి మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తారు. నాలాంటి వాడు నిద్రలేసి చంద్రబాబు నాయుడు గారిని ప్రార్థిస్తాడు. ఎందుకంటే నాయన మా జిల్లాలో పార్టీని బాగు చెయ్యి, మా భవిష్యత్తును బాగు చెయ్యి, ఈ జిల్లాని అభివృద్ధి పదాన్ని నడిపించి. ఎందుకంటే పక్క జిల్లాలకు వెళ్ళినప్పుడు అక్కడ పార్టీ పరిస్థితి, తెలుగుదేశం పార్టీ పరిపాలనా కాలంలో చేసినటువంటి అభివృద్ధిని చూస్తే మా nellore జిల్లాకు వచ్చి మా జిల్లాని చూసుకుంటే మా కడుపు మంట. అక్కడ నాయకులు కోఆర్డినేషను, అక్కడ పార్టీ కార్యకర్తలు ఉత్సాహంగా పనిచేసేటటువంటి విధానాన్ని, ఆ యంత్రాంగాన్ని చూస్తే మాకు ఇక్కడికి వస్తే కన్నీళ్ళు వస్తాయి. అందుకే నేను nellore జిల్లాలో ఏ నాయకుడి గురించి నేను అందరూ అనట్లేదు, కొందరున్నారు పాపం పట్టుకొని వాళ్ళ నిజాయితీగా పనిచేస్తారు, కానీ వాళ్ళని కూడా హింస పెట్టి వాళ్ళని కూడా పార్టీలో ఎంత నరకాన్ని అనుభవిస్తున్నారో అది వాళ్ళ అంతరాత్మకు తెలుసు. నాలాగా అందరూ ఓపెన్గా మాట్లాడలేరు కదా. కార్యకర్తల పరిస్థితి కూడా అంతే. వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తున్నారో, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో nellore జిల్లా అంతర్గతంగా వచ్చి ఎవరన్నా మాట్లాడితే తెలుస్తుంది వాళ్ళ బాధలు. ఇంకా వాళ్ళు వీడు మమ్మల్ని చంపుతాడు, వీడు రాక్షసుడు అని తెలిసి కూడా వాడిని భుజాన్ని ఎత్తుకొని మోస్తున్నారంటే నిజంగా మీరు ఆ కార్యకర్తలకి చేతితో దండం పెట్టాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ విన్నవించుకుంటున్నాం ఏంటంటే, ఇప్పటికైనా మీకు కొన్ని సోర్సెస్ అయితే చేతికి అందినాయి కాబట్టి ఇప్పటికైనా ఈ జిల్లాలో పార్టీ యంత్రాంగాన్ని విజయం వైపు నడిపిస్తారు, కొంచెం దగ్గర నుంచి చూస్తారని అయితే మనం వేడుకోవాల్సిందే. అంతకంటే మనం కూడా చేయగలిగింది ఏం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.